ఏం జరుగుతుంది కాంగ్రెస్లో అంటే, దానికంటే ముందు మనం గత 10 సంవత్సరాల కాలంలో ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని అంశాలు మాట్లాడుకున్నాం. ఏంటవి? ఎప్పుడు పొద్దుగా లేవంగానే మేడిగడ్డ స్వాహ, కాళేశ్వరం స్వాహ అని చాలామంది మాట్లాడారు. కానీ ఇప్పుడు ఆ మేడిగడ్డ పరిస్థితి ఏంది? వర్షాలు బ్రహ్మాండంగా కురుస్తున్నాయి, వర్షం ప్రారంభమైన మొన్నటి నుంచి. దీంతో వరద యొక్క ఫ్లో రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది. ఇటు భద్రాచలం కానీ లేకపోతే మేడిగడ్డ పరిసర ప్రాంతాలలో ఎట్లున్నది? నిజంగా మేడిగడ్డ కూలిపోతుందని అపవాదులు వేసిన నేతలందరూ కూడా ఇప్పుడు ఏం మాట్లాడతారనేది పెద్ద క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. నిజానికి మేడిగడ్డ పరిస్థితి, మేడిగడ్డకు సంబంధించిన విజువల్ ఒక్కసారి చూడండి. ఇగో చూడు, మేడిగడ్డకు సంబంధించి జలకలతో నిండుకుండను తలపిస్తుంది మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్. ఎగువ నుంచి వస్తున్న వరద నీటి ప్రవాహంతో సరికొత్త శోభను సంతరించుకుంది. మేడిగడ్డలో గోదారమ్మ పరుగులు చూసి పలువురు మురిసిపోతున్నారు. నెట్టింటా దీనికి సంబంధించిన ఆ ఫోటో ప్రస్తుతం కూడా షేర్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది, మేడిగడ్డ కూలిపోతుంది, ఇక మేడిగడ్డ పని అయిపోయింది, ఇక మేడిగడ్డలోని ఆ 17, 21 బ్లాక్ల వరకు పూర్తి స్థాయిలో కూడా ఉన్నాయి. ఇక మేడిగడ్డ అనేది ఉత్త డస్ట్బిన్లా అని చెప్పిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఈరోజు ఏం మాట్లాడతారనేది కూడా క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. ఎందుకంటే మేడిగడ్డకు సంబంధించి ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరోపణ చేయడం ఏముంటుందండి, నరం లేని నాలుక సవాలచ్చ మాట్లాడుతుంది. కానీ దాన్ని నిరూపించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది కదా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో ఎట్లున్నది ఏం కథ అనేది మనం చూసే ప్రయత్నం అయితే చేస్తే ఎక్కడికక్కడ కూడా మేడిగడ్డ పూర్తి స్థాయిలో ఏ విధంగా ఉన్నది, ఎట్లున్నది అనేది మేడిగడ్డను చూస్తే తెలంగాణలో ఉన్న చాలామంది ఎవరు ఇక్కడ ఉన్న ప్రాంత బిడ్డలకు సంబంధించి వాస్తవాలు తెలుస్తాయి. మేడిగడ్డ నిండుకుండల బ్రహ్మాండంగా కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించి ప్రస్తుతం ఒక పోస్ట్ అయితే వైరల్ అయిపోతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇగో దానికి సంబంధించిన పోస్ట్ కూడా ఒకసారి మనందరం చూద్దాం. ఎందుకంటే మేడిగడ్డ గురించి రకరకాలుగా అపవాదులు వేసే ప్రయత్నం అయితే చేసాం. ఇగో మేడిగడ్డ సేఫ్, కూలిపోతుంది అని తప్పుడు వార్తలు పడాపంచలు చేస్తూ నిండుకుండలా మారిన Medigadda project, Lakshmi Medigadda project, Lakshmi barrage, Medigadda barrage 19/7/2024 సమయం సాయంత్రం 6 గంటలకు, లెవెల్ 92.40, ఏది 100 100, 100 అంటే టీఎంసీ 100 టీఎంసీ కెపాసిటీకి సంబంధించి 16.17 టీఎంసీలు. ఇక టోటల్ ఇన్ఫ్లో అవుట్ఫ్లో 3,40,000, 3,41,000 క్యూసెక్లు. తెరిచిన గేట్లు 85కు 85 తెరిచేసిళ్ళు. ప్రస్తుతం మేడిగడ్డ పరిస్థితి ఇగో ఇట్లున్నది. ఈ మేడిగడ్డ చూడండి ఎంత చూడండి ఒకసారి తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరూ కూడా చూడాలి. మేడిగడ్డ కూలిపోతుంది, మేడిగడ్డ కాలిపోతుంది, మేడిగడ్డకి ఏమో అయిందని రకరకాలుగా కూడా బూచి చేసి చూపించే ప్రయత్నం చేసిళ్ళు. కానీ ఈరోజు ఆ పూర్తి స్థాయిలో కూడా ఎట్లున్నది ఏం కథ అనేది కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మేడిగడ్డకు సంబంధించి చాలా క్లియర్గా క్లారిటీగా కూడా మీరు చూడొచ్చు. మేడిగడ్డకు సంబంధించి కూలిపోతుందని తప్పుడు కథనాలు, తప్పుడు మాటలు, తప్పుడు రకరకాలుగా చెప్పిన వాళ్ళందరికీ ఇదొక సమాధానంగా కూడా మనం చెప్పవచ్చు. దానికి సంబంధించి మీకు క్లియర్గా కూడా కనిపిస్తున్నది, దానికి సంబంధించి కూడా చూస్తున్నాం. సో మొత్తానికి మేడిగడ్డ సేఫ్. మేడిగడ్డ గురించి మనం రకరకాలుగా కూడా చాలామంది చర్చించారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి మేడిగడ్డ విషయంలో చాలా తాత్సారం చేసింది, చాలా లేట్ చేసింది. దాని రిపేర్ల విషయంలో కానీ రకరకాలుగా కూడా నానబెట్టే ప్రయత్నం చేసింది. ఫైనల్గా మేడిగడ్డ ఎంత అద్భుతంగా ఉన్నది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇప్పటి వరకు ఎవరైనా YRTV Telugu news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, లైక్ చేసుకోకపోయినా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఏందట అభి రంజిత్ నెలకు ఎంత ఇస్తుండు కేటీఆర్ గారు నీకు ఎంత ఇస్తుండు చెప్పరాదు నువ్వే. రేవంత్ రెడ్డి నెలకు నీకెంత ఇస్తాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంత ఇస్తాడు, కోమటిరెడ్డి బ్రదర్స్ ఎంత ఇస్తాడు, సీతక్క ఎంత ఇస్తాడు, కొండా సురేఖ ఎంత ఇస్తాను, ఎవరు ఎంత ఇస్తారు, నీకు మంత్రులు ఎంత ఇస్తారు ఇట్లా కామెంట్లు పెట్టాను నిరూపించు మరి. అభి అట అంత మొగోడివి అయితే నిరూపించు, ఒక అయ్యకి అవ్వకు పుట్టినోడు అయితే నిరూపించు, నెలకి గింత ఇత్తాలని విత్ ఎవిడెన్స్ తీసుకురా, లేకపోతే గమ్మున మూసుకొని శ్రద్ధ కప్పుకొని పండు ఆడంగి వెదవలెక్క. ఎందుకంటే కామెంట్లు పెట్టడం ప్రతి ఓడు పెడతారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మేము చేసిన వీడియో లేదా 20,000 వీడియోలు ఉన్నాయి. కళ్ళు దొబ్బుతే పోయి కేసీఆర్ పెట్టిన కంటి వెలుగును మళ్ళీ రీఓపెన్ చేసి ఆడ పోయి చూపించుకొని మళ్ళీ ఒక్కసారి చెక్ చేయించుకొని చూడు, అలా వార్త వాళ్ళు ఉన్న వీడియోలు అట్లానే ఉన్నాయి పైలంగా. అప్పుడు విపక్షం, ఇప్పుడు విపక్షం, రేపు విపక్షం, మాది ఎప్పుడు ప్రజల పక్షం. మీ లెక్క ఏంది ఆ సోకాల్డ్ మీడియా పెట్టి మాది భజన కావాలా నిజం కావాలని పబ్లిసిటీ ఇచ్చుకొని లేకపోతే వాని వీని బెదిరించి బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం లేదు మాకు, గుర్తుపెట్టుకోరు. పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తే పిచ్చ ఎగిరిపోతుంది. ఇగో కింద పెట్టిండు రేవంత్ రెడ్డి, ఇగో వీళ్ళంతా ఎంత ఇస్తుండో చెప్పమని చెప్పిండు. ఎందుకంటే మీకు బ్యాచ్ ఉన్నది కదా, కామెంట్ల బ్యాచ్ తెలుసు మనకు. ఎమ్మెల్సీ ఎన్నికలల్లా, ఎమ్మెల్యే ఎన్నికలల్లా, ఎంపీ ఎన్నికలల్లా ఆ బ్యాచ్ ఎంత సోషల్ మీడియాకి ఎంత ఫండ్ చేసిర్రు, ఎంత మస్తున్నాయి మన దగ్గర జాతకాలు. ఏందంట ఇక్కడ అమ్ముడు పోవడానికి లేదురా నాయన. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకుని చదువులు చదువుకున్న ఉత్తగనా నిజాలు మాట్లాడితే గిదే ఎక్కడ నుండో కాలుతుంది అంటారు కదా గదే. రైట్, మనం వార్తల్లోకి వెళ్దాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఒక అంశం ఏంటంటే ఈ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సింది. 4 కోట్ల మంది ప్రజలారా ఒకసారి ఆలోచించండి. మేడిగడ్డ కూలిపోతుంది, మేడిగడ్డ ఓ రకరకాలుగా చెప్పిళ్ళు, కానీ మేడిగడ్డ సేఫ్. 85 గేట్లకు 85 గేట్లను ఎత్తేసారు. ఈరోజు మేడిగడ్డ పరిసర ప్రాంతాలలో చూడండి, జల కళతో ఎంత అద్భుతంగా ఉంది అంటే మేడిగడ్డను చూస్తే మనం అందరం కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తాం, చాలా అద్భుతంగా ఉంది. కేసీఆర్ ముందు చూపు అనేది నేను నిన్న ఒకటి ఏంది అంటే పూర్తి స్థాయిలో కొన్ని అంశాలకు నాకు అంటే పరిశోధన నిమిత్తం అంటే వాస్తవాలు చెప్పడానికి స్టోరీలలో భాగంగా పోతే ఇక్కడ మీరు ఒకసారి చూడొచ్చు, 1956 నుంచి 2014 వరకు, 1956 నుంచి 2014 వరకు జరగని అభివృద్ధి తెలంగాణలో కేవలం 2014 నుంచి 2023 మధ్యలో జరిగింది. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇది నిజం. ఇది వేపాకు తింటే ఎంత షేదుగా ఉంటుందో కానీ ఇది నిజం. 1956 నుంచి 2014 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మనకు జరగని అభివృద్ధి కేవలం 2014 నుంచి 2023 వరకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే ఒక వ్యక్తి, ఒక ఉద్యమ నేత, ఒక పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా తన కర్తవ్యాన్ని అద్భుతంగా కూడా నిర్వర్తించిండు. దాంట్లో భాగంగానే మనకు తెలంగాణ అంటేనే ఒకటి చీకట్లలో చిదిమిపోతామని అపవాదు వేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, తెలంగాణ వస్తే మా నక్సలిజం పెరుగుతుందని చెప్పిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, తెలంగాణ వస్తే పూర్తి స్థాయిలో కూడా నీటికి సంబంధించి కటకట ఏర్పడుతుంది అని చెప్పిన ఇదే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఈరోజు తెలంగాణ అనేది భారతదేశంలోనే అద్భుతమైన రాష్ట్రంగా కూడా పేదరిక నిర్మూలనలో కూడా పూర్తి స్థాయిలో మొదటి స్థానంలో ఉన్న కొన్ని సర్వేలలో మాత్రం కొన్ని ప్రామాణికంగా తీసుకున్నప్పుడు దాంట్లో మనం టాప్లో నిలిచిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా ఆలోచించాల్సింది ఏంది అంటే ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ గారు పరిపాలన ఎట్లున్నది అనేది మీరు ఆలోచించండి. అవినీతి జరిగితే ఇప్పటి ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇది ఒక ఏంది అంటే సవాల్గా మారుతుంది. ఏదో ఆషామాషికి చెప్పినాం మేము, లేకపోతే రకరకాలుగా చెప్పినాం అంటే కుదరదు. గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఉన్నదో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నది. నిజంగా కేసీఆర్ అనే వ్యక్తి తప్పు చేసినా, మంత్రులు అనే వ్యక్తి తప్పులు చేసినా, వీళ్ళందరికీ సంబంధించి వీళ్ళందరి ఎంక్వైరీలు మొత్తం ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ రంగ ఎంక్వైరీ సంస్థలన్నీ ప్రభుత్వం చేతిలోనే ఉన్నాయి. కాబట్టి వీళ్ళ మీద చేసిన ప్రతి ఆరోపణ, ఎందుకంటే ప్రతి మాట కూడా అప్పుడు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండో ప్రతి అంశాన్ని కూడా నేను పొందుపరిచి చాలా జాగ్రత్తగా వచ్చిన. వీళ్ళు 2014 నుంచి 2023 వరకు నాకు తెలిసి పిచ్చి కుక్కల కంటే అధ్వానం మొత్తుకున్నారు. ఎక్కడ ధర్నా జరిగితే అక్కడికి వెళ్ళడం, ఎక్కడ ఏదైతే అక్కడ ప్రెస్ మీట్లు పెట్టడం, ఎక్కడ ఏది జరిగినా కూడా అక్కడికి వెళ్ళి చెప్పే ప్రయత్నం చేసారు. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు 10 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలనలో అవినీతి జరిగింది అని పుండకోరు ముచ్చట్లు చెప్పి బట్టగాల్సి మీదేసి రకరకాలుగా కూడా ఆ ఏంది ప్రయత్నాలు అయితే చేసిరు కదా, ఆ ప్రయత్నాలన్నింటికీ చరమగీతం పాడాలి అంటే, ఆ ప్రయత్నాలన్నింటికీ వాస్తవాలకు సంబంధించి తెలియజేయాలంటే మరి రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రే కదా. మొన్న ఒక సభకు పోయిండండి, ఆ సభలో ఎంత అధ్వానం అంటే రేవంత్ రెడ్డిని చూస్తే నాకు ఒక రకమైన జాలి, ఒక రకమైన బాధ కలిగింది. ఎందుకు అంటే నేనే ముఖ్యమంత్రి, నేనే ముఖ్యమంత్రి, నేనే ముఖ్యమంత్రి, నేనే ముఖ్యమంత్రి అని 8 సార్లు అనంగా నేను విన్నా. ఆయన మీటింగ్లో నేనే ముఖ్యమంత్రి, నేను ముఖ్యమంత్రి అయినా ఇప్పుడు నేను ముఖ్యమంత్రి అని 8 సార్లు చెప్పాడు ఆయన. అంటే ఆయనకు ముఖ్యమంత్రి పదవి మీద ఎంత అభద్రతా భావం ఉన్నది అనేది అక్కడ ఒకటి క్లారిటీ వచ్చింది. నేనేమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, అంటే కార్యకర్తలు కాదు, వాళ్ళు నిజమైన కార్యకర్తలు, ఆల్వేస్ సెల్యూట్. మీరు పార్టీ కోసం ఎంత కష్టపడ్డరు అనేది నాకు తెలుసు, ప్రత్యక్షంగా కూడా చూసిన. వాళ్ళ ఇంట్లల్లో గిన్నెలు లొల్లి పెడతా ఉన్నా, వాళ్ళ పిల్లల చదువులు ఆగమైతా ఉన్నా, వాళ్ళ భార్యల ఇంట్లో లొల్లి పెడుతున్నా, అయ్యవ్వ ఏమా తిట్టినా కూడా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ పార్టీ అధికారంలోకి రావడానికి వాళ్ళ కార్యకర్తలు ఎనలేని కృషి చేసిళ్ళు, దాంట్లో ఓకే ఒప్పుకుందాం. నేనేమంటున్నానంటే ఈ సోకాల్డ్ లీడర్ అంటే వైట్ కలర్స్గా ఉన్న ప్రస్తుతానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్ కానీ, వీళ్ళందరూ కూడా చాలా రకాలుగా ఎలిగేషన్ వేసిళ్ళు. దేని మీద? బీఆర్ఎస్ పార్టీ మీద, భారత రాష్ట్ర సమితి మీద, కాళేశ్వరం ప్రాజెక్టు మీదనైతేనేమి, గురుకులాల మీదనైతేనేమి, లేకపోతే మిషన్ భగీరథనైతేనేమి, మిషన్ కాకతీయ అయితేనేమి, లేకపోతే బడిబాట కార్యక్రమం కానీ, పల్లె ప్రగతి పట్టణ ప్రగతి కానీ, ఇట్లా ఏది అభివృద్ధి చేసినా కూడా వీళ్ళ కండ్లకి ఎట్లా కనబడ్డదంటే ఏది నిప్పు మీద ఉప్పెత్త చిట చిట అన్నట్టు కనబడ్డది. సో అప్పుడు ఆరోపణలు చేసి ఏమన్నారు అంటే బీఆర్ఎస్ పార్టీ అనేది అవినీతి చేసింది అని చెప్పిండు. ఇప్పుడు దాదాపుగా ఇది 7 నెలలు పూర్తవుతున్నది. 7 నెలలు పూర్తయితా ఉంటే కనీసం ఇప్పటి వరకు 200 రోజుల పైచిలకు కూడా వీళ్ళ పరిపాలన అయిపోయింది. సో ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కటి నిరూపించలే. మొన్నటి వరకు కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నారు, అది క్లోజ్ అయిపోయింది. తర్వాత గొర్రెల స్కామ్ అన్నారు, అది క్లోజ్ అయిపోయింది. దళిత బంధు స్కామ్ అన్నారు, అది క్లోజ్ అయిపోయింది. బీసీ బంధు అన్నారు, అది క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఎలాంటి ఆయుధాలు లేవు. నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి తన క్యాబినెట్కి సంబంధించిన మంత్రులందరూ కూడా మీరు చాలా సందర్భాలలో కూడా చూడండి, ఆ మంత్రులు ఏం మాట్లాడిల్లు ఏం కథ అనేది క్లియర్ కట్గా కనబడుతుంది. ఈరోజు నేను చెప్తా ఉన్నా కదా చాలా క్లారిటీగా కూడా, బీఆర్ఎస్ పార్టీ అధినేత, చాలా ఓపెన్గా చెప్తా ఉన్నా నేను ఈ విషయాన్ని, బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు అవినీతి చేయాల్సిన అవసరం లేదు. ఆయనతో పాటు తన చుట్టూ ఉండేవాడెవడైనా అవినీతి చేస్తే చెప్పలేం కానీ, అంటే కామన్గా ఆశిస్తారు కదా, అది మనకు తెలియదు. కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలా రిలాక్స్గా తన పరిపాలన ఎట్లా జరిగింది, ప్రజల తిరుగుబాటు వచ్చినప్పుడు దాన్ని స్వాగతించిండు. స్వాగతించి ప్రజల పక్షాన అంటే ఏమన్నారు వీళ్ళు, ప్రభుత్వం వచ్చి అప్పుడే 6 నెలలు కాలే, 100 రోజులు కాలే, ఎందుకు మా మీద గింత విమర్శలు చేస్తున్నారు అన్నారు. ప్రభుత్వానికి సమయం కూడా ఇస్తున్నాడు. ఇప్పటి వరకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కాంగ్రెస్ పార్టీ మీద ఒక ధర్నా కానీ, ఒక నిరసన కానీ, ఓ నిరాహార దీక్ష కానీ, లేకపోతే ఇంకెక్కడైనా చేసినట్టుగా మీకు కనిపించిందా? లేదు కదా. నేను ఎందుకు ఈ క్లియర్ కట్గా చెప్తా ఉన్నాను అంటే వాళ్ళకి సమయం ఇచ్చిండు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా మాట్లాడతారు. Why not? ఎందుకు మాట్లాడరు వాళ్ళు? 100 రోజులలో 6 గ్యారంటీలు అనే అంశానికి సంబంధించి ఇప్పటి వరకు కనీసం దాని మీద పల్లెత్తు మాట కూడా మాట్లాడలేకపోయిండు రేవంత్ రెడ్డి. నేను చెప్తున్నా కదా, మేడిగడ్డ విషయంలో రకరకాలుగా బట్టగాల్చి మీదేసి ఏంది బీఆర్ఎస్ ప్రభుత్వ ఓటమికి అంటే కర్ణుడు సావుకి 100 కారణాలు అన్నట్టు బీఆర్ఎస్ ఓటమికి కూడా 100 రకరకాల కారణాలు. దాన్ని ఎందుకు అంటే ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారికి సంబంధించి చాలామంది సలహాలు సూచనలు ఇస్తున్నారు. ఆయన పరిపాలన చేసినప్పుడు పరిపాలనా దక్షకుడు, ఆయన ఎట్లున్నది పరిపాలన, ఏం చేస్తున్నాం, ప్రజలు ఏం చేస్తున్నారు, పోలీసు వ్యవస్థ ఏం చేస్తున్నారు, శాఖలు ఏం చేస్తున్నాయని అంత నిఘా ఉన్నప్పుడు తన ప్రభుత్వం ఓడిపోతుందని తనకు తెలియదు. అన్ని విషయాలు తెలుసు కేసీఆర్ గారికి. సో క్లారిటీగా ఉన్నాడు. ప్రజలకు సంబంధించి టైగర్ బ్యాక్ వస్తుంది ఖచ్చితంగా కూడా. మళ్ళొక్కసారి నేను చెప్తా ఉన్నా కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు కోసం టార్చ్ లైట్ పట్టుకొని వెతికే రోజులు వస్తాయి. సార్ మీరే రావాలి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అంటూ ఈ ప్రజలే అడిగే రోజు వస్తుంది. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే పిచ్చోని చేతిలో రాయి కంటే అధ్వానంగా పరిపాలన మారిపోయింది. దాంట్లో ఎలాంటి డౌట్లు లేదు. చూడండి, 85 గేట్లకి 85 గేట్లు ఎత్తున్నాయి, అద్భుతంగా ఉంది ఈ మేడిగడ్డ బ్యారేజ్. ఇగో చూడుర్రి, ఒకసారి చూడుర్రి, ఇన్ఫ్లో ఎంత వస్తుంది అనుకుంటున్నారు? 3,40,000, అవుట్ఫ్లో 3,41,000 క్యూసెక్లు. 85 గేట్లకి 85 గేట్లు ఎత్తేసిరండి. కెపాసిటీ 16.17 టీఎంసీల నీరు. నిన్న సమయం సాయంత్రం 6 గంటలకు ఈ యొక్క ఫోటో. అర్థమైందా? మేడిగడ్డ విషయంలో రకరకాలుగా అపవాదులు చేసిల్లు కదా, మేడిగడ్డ సేఫ్ నేను చెప్తున్నా కదా.